హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు తయారు చేయబోయేది కొమ్ము మిఠాయి షుగర్తో. చూసుకోవచ్చు మీరు, ఇవి కొమ్ము మిఠాయి. ఇవి చాలా గుల్లగా వచ్చినాయండి. ఇవి నేను కిలోకి అయితే రెండు వందల గ్రాములు డాల్డా వేసిన, ఒక వంద గ్రాములు రవ్వ వేసిన. ఇదిగోండి చాలా గుల్లగా అయితే వచ్చినాయి చూడండి. ఇది లోపల వరకు పాకం పీల్చుకుంది, అది లైట్ పాకం మీద. వీడియో స్కిప్ కాకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమైంది. చూడండి, చూడటానికి ఎంత అందంగా ఉన్నాయి. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే కొమ్ములు అయితే తయారు చేయబోతున్నాం. మైదా పిండి ఇది ఒక కిలో అయితే వేసుకున్నాం. కిలో మైదా ఇది కొమ్ములు తయారు చేయబోతున్నాం చక్కెరతో. చూడవచ్చు మీరు ఈజీగా. ఇదిగోండి, ఇది కిలోకి కప్పుకి అయితే ఇది రవ్వ నేను ఒక కప్పు వేస్తున్నా చూడండి. ఇప్పుడు నేను వేసేది అయితే ఇది ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ వేస్తున్నా ఒక కప్పు అయితే. దీంట్లో సోడా ఇలాంటివి ఏమి వేయట్లేదండి నేనైతే. ఇంత డాల్డా పోసుకుంటే గుల్లగా వచ్చేస్తాయి డాల్డాతో అయితే. డాల్డా వేడి చేసి వేడి ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇదిగోండి డాల్డా అయితే నేను కిలోకి ఒక రెండు వందల గ్రాములు సుమారు పోసిన. రెండు వందల గ్రాములు వేసుకోవాలండి డాల్డా అయితే. నేను దీంట్లో వేసింది రవ్వ డాల్డా అంతేనండి, రెండే ఐటమ్ వేసిన. దీంతో ఎంత గుల్లగా వస్తాయో చూడండి. కొమ్ము మిఠాయి ఆల్రెడీ ఇంతకుముందు పాతంటే నేను వేరే బీపిండి శనగపిండితో ఒక కొమ్ము మిఠాయి చేసిన బెల్లంతో, కాకపోతే ఇది చేసేది షుగర్తో చేస్తున్నా. చూడొచ్చు, చాలా సింపుల్గా వాటర్ పోసుకొని చాలా ఈజీలండి ఇది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి కలపడం అయితే అయిపోయింది. అంటే ఇంతకంటే కొద్దిగా పలచ కలిపితే కొద్దిగా చెక్కగా అనేది అతుక్కుపోతుంటుంది, సరిపోద్ది ఇది. ఇంతమంది ఉండాలి కలిపేది. చూసారా, ఇది ఇది ఒక రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఆపి తర్వాత కట్ చేసుకోవాలండి.
ఇదిగోండి మందం అయితే చూడొచ్చు మీరు, ఇంత మందం చేసిన నేను. అయితే సైడ్లు కొంచెం కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తాయి అన్నట్టు. ఇది స్ట్రైట్ కటింగ్ అండి. మీకు ఎంత పీసులు ఇంతే కావాలంటే ఇంత ఎంత అంటే కొంచెం మీకు ఎంత కావాలనుకుంటే అంత కొంచెం పొడుగు కావాలంటే పొడుగు కట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ సైజ్ సరిపోతుంది ఈ సైజ్ కట్ చేయొచ్చు. నేనైతే కొంచెం చిన్న సైజే కట్ చేస్తున్నా. ఒకటి రెండు ఇవండి సైజ్ అయితే. ఆయిల్ వేస్తే ఆటోమేటిక్గా సపరేట్ అయిపోతుంది. ఇవి ఇవి అయితే అయిపోయినాయి, చూసుకోవచ్చు సపరేట్ సపరేట్గా. చూసారుగా నేను చెప్పిన మందం ఎంత సరిపోతుంది మందం. ఇవి ఇదిగోండి, ఇది లైట్ వేడి, ఈ వేడిలో వేసుకోవాలి. అంతే అంతే. ఇవి అండి ఆయిల్ అయితే ఇట్లా లైట్ వేడి ఉండాలా. ఈ వేడిలో వేస్తే మీకు మంచి గుల్లగా వస్తాయి. మరీ ఎక్కువ వేడి ఉంటే లోపల ఉడకదు కాబట్టి ఇట్లా లైట్ వేడి మీద వేసుకోవాలండి, ఎక్కువ వేడి ఉండకూడదు. ఎక్కువ వేడి ఉంటే గట్టిగా అయితే లైట్ వేడి మీద వేయాలి. కొంచెం మందం ఉంటాయి కాబట్టి ఉడకవు, అందుకని కొంచెం లైట్ వేడి మీద వేస్తే మీకు ఇట్లా సింపుల్ బాగా మంచి మంచిగా వస్తుంది. ఇదిగోండి ఫైనల్గా అయితే ఈ కలర్ రావాలి. చూసారా కలరు, గోల్డ్ కలర్ ఇలా వస్తే అయిపోయినట్టే. మరి తెల్లగా ఉంటే మెత్తగా ఉంటాయి, లోపల ఉడకదు అనమాట. ఇవండి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నేను చూడొచ్చు.
ఇదండి షుగర్ అయితే. నేనైతే కిలో మైదా పిండికి కిలో షుగర్ వేస్తున్నా. కొలత సరిపోద్దండి, మరి ఎక్కువ వేస్తే స్వీట్ ఎక్కువ అయిపోద్ది. కిలో కిలో అయితే సరిపోతుంది. కిలో పిండికి కిలో షుగరు. లేత పాకం తీసుకుంటే చాలా బాగా పట్టిద్ది, బాగుంటుంది. ఎక్కువ పాకం తీస్తే మీకు కొంచెం ఇరిగిపోద్ది, అది పాకం పట్టడానికి ఛాన్స్ ఉండదు. అందుకని తక్కువ తీసుకోవాలి. ఇదిగోండి పాకం అయితే వచ్చిందండి దగ్గరికి, చూడవచ్చు మీరు. ఇది షుగర్ అనేది నీళ్ళ దీంట్లో పోసిన తర్వాత కరిగిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే పాకం వచ్చేసినట్టు దగ్గర దగ్గరగా. అంటే ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. ఇదిగోండి దగ్గరకు వచ్చింది చూడండి, చూసారా పాకం చేతి తీగ పాకం మందగా అయింది చూసారా, వచ్చేసింది. పాకం పలచగుంది అనుకోవద్దు, ఈ పలచగుండ దాంట్లోనే ఈ పోస్తున్నా. అంటే దింపగానే ఇది కాదండి, కొద్దిగా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే ఆటోమేటిక్గా ఆరిపోతుంది. మరీ మందంగా తీస్తే ఈ పాకం గుంజుకోదు, ఎంబడిని ఇరిగిపోదు. కాబట్టి కొంచెం తక్కువనే తీసుకుంటే దీనికి బాగా పట్టిద్దండి మంచిగా కొమ్ములకనేది. ఇదిగోండి చూసారా, అప్పుడు దింపినప్పుడు పాకం ఎంత పల్చగా ఉందో. ఇప్పుడు చూడండి ఎట్లా చూసారా, పాకం ఆరిపోతుంది. దింపినప్పుడు ఎంత పలచగా ఉంది, ఇప్పుడు చూడండి ఎట్లా ఆరిపోయిందో. ఇట్లా కొంచెం కలిపితే మా ఆటోమేటిక్గా ఆరిపోతుంది. దింపిన తర్వాత ఒక ఐదారు నిమిషాలు ఉంచాలండి, ఎంపనే కాదు. ఒక ఐదారు నిమిషాల తర్వాత చిన్నగా కలుపుకుంటే ఇట్లా కలిపి కొద్దిసేపు పక్క పెడితే ఆటోమేటిక్గా అది ఆరిపోతుంది. అయిపోయింది, ఇది ఆరిపోయింది చూసారా. ఇదిగోండి చూడండి కొమ్ములు అయితే చూడండి ఎంత చక్కెర మొత్తం ఎట్లా తీసుకుందో. ఇట్లా లైట్ పాకం అయితే మొత్తం పీల్చుకుంటుంది లోపల దాకా. మరి మీరు పాకం ఎక్కువ తీసినట్టయితే ఎంపనే ఇరిగిపోద్ది. ఇదండి మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. కొమ్ము మిఠాయికి చూడవచ్చు, చక్కెర కొమ్ములు చూడండి, చక్కెర అయితే ఎట్లా తీసుకుంది, ఇది పీల్చుకుంది మంచిగా మొత్తం. ఇదిగోండి ఈజీగా ఆరిపోయింది చూడండి, అయిపోయింది, ఫైనల్కి వచ్చేసింది.
నేనైతే కిలో కిలోన్నర వేసినాను. అంటే ఒక కప్పు వేసుకుంటే కప్పుకి కప్పున్నర వేసుకోవాలన్నట్టు షుగర్. అప్పుడైతే కొంచెం లైట్ సరిపోదు మీకు, కప్పు కప్పు అంటే సరిపోదు. ఎలాచి పొడి వేసుకోండి ఇట్లా, మంచిగా టేస్ట్ వస్తుంది బాగా ఎలాచీతో. ఇది ఎలాచి పొడి. నేను చూసారా, ఫైనల్గా అయిపోయింది మొత్తం.